నమస్తే, welcome to vayu news. Hyderabad పాత బస్తీలోని AKBAR NAGAR లో అక్రమ కట్టడాలను HYDRAA కూల్చివేసింది. 2000 గజాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి నిర్మించిన కట్టడాలను కూల్చివేయడంతో కొంత ఉద్రిక్తత నెలకొంది. ఎంఐఎం కార్పొరేటర్లు నిరసన తెలిపగా పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. గతంలో పాత బస్తీలో పెద్దగా చర్యలు తీసుకుని HYDRAA ఇప్పుడు కఠినంగా వ్యవహరించడం పట్ల స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గురువారం తెల్లవారుజామున చంద్రాయనగుట్ట నియోజకవర్గంలోని AKBAR NAGAR లో భారీ ఎత్తున కూల్చివేతలు చేపట్టింది. బండ్లగూడ మండల పరిధిలోని సర్వే నెంబర్లు 303 నుంచి 306 వరకు ఉన్న సుమారు 2000 గజాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి నిర్మించిన కట్టడాలను HYDRAA బృందం కూల్చివేసింది. ఈ చర్యతో ఆ ప్రాంతంలో ఒక్కసారిగా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. చెరువులు, ప్రభుత్వ భూములపై జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై HYDRAA ఇటీవల కాలంలో మరింత దూకుడు పెంచింది. అయితే HYDRAA చర్యలను వ్యతిరేకిస్తూ ఎంఐఎం కార్పొరేటర్లు, మహిళా నాయకులు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు చేపట్టారు. HYDRAA రంగన డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. కొందరు ఆందోళనకారులు HYDRAA కమిషనర్ పై అవినీతి ఆరోపణలు కూడా చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు రంగంలోకి దిగి నిరసనకారులను అదుపులోకి తీసుకున్నారు. కూల్చివేతలు జరుగుతున్న సమయంలో ఆ ప్రాంతంలో భారీగా పోలీసు బలగాలు మోహరించాయి. అయితే ఇప్పటి వరకు తమ ప్రాంతంలో అక్రమంగా వెలుస్తున్న కట్టడాలపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని భావించిన వారికి HYDRAA రంగంలోకి దిగటం కొంత ఊరటనిస్తుంది. ప్రభుత్వ భూమి కబ్జా జరుగుతుందని స్థానికుల నుంచి ప్రజావాణికి ఫిర్యాదు అందటంతో HYDRAA అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి ఈ నిర్ణయం తీసుకున్నారు. హైకోర్టు కూడా ఈ అక్రమ కట్టడాలను తొలగించాలని 2 నెలల క్రితం స్పష్టమైన ఉత్తర్వులు జారీ చేసింది. అక్కడ నిర్మించిన ఆర్సీసీ రూములు 4, రేకుల షెడ్లు, షాపులు 4 వరకు కూల్చివేసి ప్రభుత్వ భూమిగా పేర్కొంటూ HYDRAA బోర్డులు ఏర్పాటు చేశారు. ఎవరైనా ప్రభుత్వ స్థలాల్లో లేదా చెరువుల్లో అక్రమ నిర్మాణాలు చేపడితే సమాచారం ఇవ్వాలని HYDRAA అధికారులు కోరడం కూడా ప్రజల్లో భరోసా నింపుతుంది.